అన్న, hi friends, welcome to Rishi Creations. Friends, మరి చెన్నారం గ్రామంలో మరి నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాడు
ధన్యవాదాలు. అదేవిధంగా గత 15, 16 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతా, దిగ్విజయంగా జరుగుతా ఉంది. అందులో భాగంగా కూడా ఈరోజు చిన్న బండ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క రైతులకు మన చెన్నారం గ్రామ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పోటీలో పాల్గొని దిగ్విజయంగా వాళ్ళ వాళ్ళ జాగ్రత్తగా వెళ్ళాలని వాళ్ళకు మనవి చేస్తా ఉన్నాము. ఈ చిన్న బండ వృషభరాజుల కార్యక్రమానికి మన ప్రభావతి సత్యశివారెడ్డి గారు దాతలుగా ముందుకు రావడం జరిగింది.
రెండవ బహుమతిగా వంగ గోవర్ధన్ రెడ్డి, రెండవ బహుమతిగా వంగ గోవర్ధన్ రెడ్డి గారు, రెడ్డి ఫర్టిలైజర్, చెన్నారం గ్రామానికి సంబంధించిన వారు రెండవ బహుమతి దాతలుగా ముందుకు రావడం జరిగింది. మూడవ బహుమతిగా కొట్టం నారాయణ రెడ్డి గారు ముందుకు రావడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి దీవెనలు ఎల్లకాలం ఉంటాయని చెన్నారం గ్రామ ప్రజల తరపున తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు పెద్ద బండ వృషభరాజుల పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అందుకొరకు ప్రతి గ్రామం నుంచి ప్రజలందరూ దిగ్విజయంగా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెన్నారం గ్రామ ప్రజల తరపున మనవి చేసుకుంటున్నాం. ఇది ఈదల కమిటీ సభ్యుల నుంచి తెలియజేయడం జరుగుతుంది.